సినిమాలు టీవీలో వచ్చిన తర్వాత పౌరాణిక నాటకాలకు ఆదరణ కరువైంది. అయినప్పటికీ ఈ తరం ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రం పౌరాణిక నాటకాల మీద ఆసక్తి కూడా తక్కువైంది. అదే క్రమంలో పౌరాణిక నాటకాలను పరిచయం చేస్తూ మా సురభి నాటక కళాకారులు నాటకాలు ఇస్తున్న పరిస్థితి.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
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 కలయే మా జీవితం, కలలకే మేమంకితం.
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 మా గాత్రమే మా జీవన సూత్రంగా బ్రతుకుతాం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మా కలి కడుపులపై కంజర దరువేస్తాము.
పై కంజర దరువేస్తాము.
మా కలి కడుపులపై కంజర దరువేస్తాము.
ఆకలి కడుపులపై కంజర దరువేస్తాము.
పేగుల తీగలుగా కిన్నెర వాయిస్తాము.
కిన్నెర వాయిస్తాము, కిన్నెర వాయిస్తాము.
మా ఊపిరితిత్తులతో మురళిని పలికిస్తాము.
మురళిని పలికిస్తాము, మురళిని పలికిస్తాము.
మా పెదవులపై పదముల నాట్యము చేయిస్తాము.
నాట్యం చేయిస్తాము, నాట్యం చేయిస్తాము.
మా పల్ల జానపదుల, మా పల్ల జానపదుల పల్లకి మేము మోస్తాము. మేము కళాకారులం,
ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
కలయే మా జీవితం, కలలకే మేమంకితం.
కలయే మా జీవితం, కలలకే మేమంకితం.
మా గాత్రమే మా జీవన సూత్రంగా బ్రతుకుతాం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం. మేము కళాకారులం, ప్రజా కళాకారులం, కళాబాటసారులం.
ఈ రామభక్త హనుమ నాటకంలోని రాముని పాత్రలో ఉన్న కళాకారుని పరిచయం చేస్తున్నాం. మీ పేరు?
నా పేరు వేముల పట్టాభి రామశర్మ. మాది మహబూబ్ నగర్ డిస్టిక్, దేవరకద్ర మండల్, చిన్నరాజమూరు గ్రామం.
ఏ నాటకాలు అంటే మీరు ఎక్కువ చేస్తుంటారు?
నేను హరిశ్చంద్ర, తర్వాత కృష్ణాంజనేయ యుద్ధము, తర్వాత రాముని పాత్ర, కృష్ణుని పాత్ర, కుచేలుని పాత్ర ఇవన్నీ చేస్తాను.
ప్రజలలో మీ నాటకాల పట్ల ఎట్లుంది?
అంటే ఇప్పట్లో అంటే ఈ టీవీలు తర్వాత వీడియో ఫోన్లు వచ్చినప్పటి నుంచి నాటక రంగానికి ఆదరణ చాలా తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే మీడియాలో కూడా ఈ నాటక రంగాన్ని గురించి కానీ ఇతరత్రా గురించి కానీ కొద్దిగా మీలాంటి విలేకరులు కొద్దిగా దీనికి ప్రోత్సాహం చేస్తే ఇది ఇంకా అభివృద్ధి చెందుతుందని మా ఆశయం అన్నమాట.
మీ నాటకాలకు ప్రధానంగా అదేవిధంగా కళాకారులకు ప్రభుత్వం నుంచి ఏ విధమైన ఆదరణ ఉంది? ఏ విధమైన?
ప్రభుత్వం నుంచి ఆదరణ అంటే చాలా తక్కువనే చెప్పాలి. 60 సంవత్సరాలు దాటిన కళాకారులకు మాత్రమే పింఛన్లు ఇస్తున్నారు అని వినికిడి, కానీ అది గవర్నమెంట్ ఎంతవరకు సాధ్యపడుతుందో అనేది కూడా తెలియదు. అయితే ఇప్పుడు మాకు ఈ నాటక రంగంలోనికి మేము రావాలి అనే ఉత్సాహం మాకున్నా కూడా మాకు గురువులు కావాలి. ఈరోజు ఈ నాటక రంగంలో గురువులు చాలా తక్కువ ఉన్నారు. అంటే నా గురువు గారు ఎస్ తిరుపతయ్య గారు, కోటకొండ గ్రామం అయినది. ఆయన ద్వారా ఈ కళారంగంలో ఈ పాత్రలని నేను నేర్చుకుని కళను ప్రదర్శిస్తూ ఉంటాను.
అయితే ప్రధానంగా మీకు ఈ తదనంతరం ఈ కళను మీ వారసులు ఎవరన్నా నేర్చుకొని మళ్ళీ ప్రదర్శించే అవకాశాలు ఉన్నాయా? ఎట్లా?
చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు రేపు యువకులు సినిమాలు దీంట్లలోనే ఉన్నారు, కానీ ఈ కళారంగానికి వచ్చేటటువంటి వాళ్ళు చాలా తక్కువనే చెప్పాలి. కాకపోతే ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా అవగాహన వస్తుంది యువకుల్లో. ముందు కూడా ఇంకా కొద్దిగా ప్రోత్సాహం లభిస్తుందనే ఆశతో ఉన్నామన్నమాట.
ప్రభుత్వ పరంగా ప్రధానంగా మీరు ఏం కోరుకుంటున్నారు? మీకు
కళారంగంలో ఇప్పుడు ఒక నాటకం చేయాలి అని అనుకుంటే దాదాపు 1,00,000 రూపాయల ఖర్చు వస్తుంది. అయితే ప్రభుత్వం దీనికి కొంత ప్రోత్సాహాన్ని ఇస్తే మిగతా ఏదో నాటక రంగ ప్రియులు కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా హితోచితంగా ఇస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని సమీకరించుకుని ప్రభుత్వం ఇంత, మిగతా వాళ్ళు ఇంత ఇస్తే నాటకాన్ని కొద్దిగా ముందుకు తీసుకుపోగలమని ఆలోచనలో ఉన్నాం.
నాటక రంగంలో ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు నాటకం కొనసాగుతుంది. దీనికి వేషధారణ కానీ కాస్ట్యూమ్స్ కానీ వీటికి సంబంధించిన ఖర్చులు వీటి ఎట్లా భరిస్తారు మీరు?
ఇప్పుడు దాతలు ఉంటారు కొంతమంది ఇచ్చేవాళ్ళు, వాళ్ళు ఇచ్చిన మిగతావి కళాకారులు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఎవరు గిట్టుబాటు అనేది దీంట్లో లేదు, గిట్టుబాటు అనే సమస్యనే ఉండదు.
గిట్టుబాటు అవుతుందా మీకు?
మా స్వతహా మా కళను ప్రదర్శన చేస్తున్నాం, అదొక సంతోషం అంతే.
కేవలం మీ కళను
మా కళను మేము ప్రదర్శిస్తున్న సంతోషం తప్ప మిగతా గిట్టుబాటు అనే ప్రసక్తి అయితే లేదు.
మా నాటకంలోని సీతా వేషంలో ఉన్న పేరు శేష్ కుమార్ గారు ఉన్నారు కళాకారుని.
శేష్ కుమారి.
ఆమెను అడిగి ఆమె అనుభవాలను తెలుసుకుందాం. మీ పేరు?
శేష్ కుమారి సార్.
శేష్ కుమార్. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ నాటకాలు ఇస్తున్నారు?
మేము సురభి వాళ్ళం అండి. పుట్టిన దగ్గర నుంచి స్టేజ్ మీదే ఉంటాం మేము.
స్టేజ్ మీద మీలో అంటే ఇప్పటి వరకు
పాట పద్యం పాడడం మటుకు 4 ఇయర్స్ నుంచి.
4 ఇయర్స్ నుంచి
డ్యాన్స్, పాట, పద్యం ఇవన్నీ 4 ఇయర్స్ నుంచి నేను చేశాను.
మీరు చేశారు. ప్రధానంగా ఎన్ని కళలు అంటే ఎన్ని ప్రదర్శనలు చేస్తారు నాటకాలకు సంబంధించిన ఏ ఏ కథలు?
చాలా నాటకాలు ఆడతాం. బజారు, కృష్ణలీలలు, యశోద, పాతాళ భైరవి అన్ని నాటకాలు ఆడతాం మొత్తం.
అన్ని నాటకాలు. ఎట్లా ఉంది ప్రజలలో ఆదరణ ఎట్లుంది సురభి నాటకాల పట్ల కానీ లేకపోతే పౌరాణిక నాటకాల పట్ల కానీ? సినిమాలు అదేవిధంగా టీవీలు వచ్చిన తర్వాత కొంచెం ఆదరణ తగ్గింది. ఈ తరం వరకు అసలు పరిచయమే లేదు. ఎట్లా అనిపిస్తుంది మీకు?
పరిచయమే లేదంటే టీవీలు వచ్చినా, సినిమాలు వచ్చినా, ఫోన్లు వచ్చినా, ఎన్ని వచ్చినా నాటకం సపరేట్. నాటకాన్ని చూస్తారు జనాలు. కాకపోతే ఆ నాటకాన్ని కరెక్ట్గా ఆడేవాడు కావాలి, ఆ ఆడడానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కావాలి. అది లేదు అంతే.
మీరేమైనా చదువుకున్నారా? ఎంతవరకు?
చదువుకున్నాను 10th.
10th వరకు చదువుకున్నారు. ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి ఆదరణ ఉంది?
ఇంతవరకు ఒక ఆర్టిస్ట్గా నాకు ప్రభుత్వం నుంచి ఎటువంటిది రాలేదు.
రాలేదు. అవి కూడా రాలేదు.
<laughs> వేరే వాళ్ళకి వస్తాయి, మాకు రావు.
మీకు రాలేదు.
మాలాంటి నిజమైన కళాకారులకు రావు.
ఎందుకనంటే ఈ కళ జీవించాలంటే మీరు ఆ సమాజాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఏ విధంగా సహకరిస్తే ఈ కళలు కళాకారులు జీవిస్తారు, బ్రతుకుంటాయి.
బ్రతుకుంటాయి. కళలు బతకాలి, బతికుండాలి, ఇంకా ఇటువంటి నాటకాలు ఆడాలి అంటే ఇప్పుడు నా తర్వాత నా ఇంట్లో నాటకం ఆడేవాళ్ళు లేరు. మేము సురభి వాళ్ళం. మా 6 తరాలు, మా అమ్మాయి 6వ తరం. ఈ 5 తరాలు, నేను 5వ తరం. ఈ 5 తరాలు నాటకాలు ఆడే బతికాం. కానీ మా అమ్మాయి ఆడట్లేదు. వచ్చు, ఆమెకు వచ్చు, బాగా చేస్తుంది, కానీ ఆడదు. నా వర్క్ వేరే, నేను బ్రతకాలి, నా పిల్లల్ని బ్రతికించుకోవాలి. ఈ వర్క్ చేస్తే నేను బతకను, బతకలేను. కాబట్టి నేను ఈ వర్క్ చేయను.
ఈ కళలు బతకాలి, నాటకం ఆడాలి, నాటకం జరగాలి అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం కదా కొంచెం సీనియర్స్వి, మేము నేర్పాలి. నేర్పాలి అంటే నేర్పే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, నేర్చుకునే వాళ్ళు రావాలి. రావాలంటే వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాలి.
వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలి.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ 4 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వచ్చేసరికి సంపాదించుకుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, కారు కొనుక్కుంటున్నాడు అన్ని. మాకు ఈరోజు ఇల్లు కాదు కదా, స్థలం కూడా లేదు ఎక్కడ. కానీ మాకు ఇల్లు కానీ వాకిలి కానీ ఎక్కడన్నా స్థలం కానీ అప్పుడు లేదు, ఇప్పుడు కూడా దీని మీద బతకట్లా. ఇప్పుడు కూడా మేము నాటకాలు ఎలా ఆడుతున్నాం అంటే సరదాగా ఆడుతున్నాం. మాకు ఇదే పని వచ్చు, వేరే పని రాదు. డబ్బులు సంపాదించడానికి ఆడట్లా, దీని మీద బ్రతకలేము కాబట్టి ఎవరు రారు. ఇది నిలబడాలి ఈ కళ అంటే నెక్స్ట్ మా తర్వాత జనరేషన్ నేర్చుకోవాలి అంటే నేర్చుకునే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, నేర్పే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. మేము నేర్పి వాళ్ళు నేర్చుకున్నాక ఎక్కడన్నా ప్రోగ్రామ్ చేయాలంటే ఆ ప్రోగ్రామ్ కూడా డబ్బులు అవుతాయి, ఖర్చు అవుతాయి.
అదే.
ట్రావెలింగ్ అలవెన్స్, అక్కడ ఫుడ్, అక్కడ అకామిడేషన్, స్టేజీ, డ్రెస్సు, మేకప్ ఇన్ని కావాలి. ఇన్ని చేయాలంటే వీటన్నిటిని ఎవరన్నా పెంచి పోషించాలి, అప్పుడే నాటకం బతుకుద్ది.
అయితే మీకు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమన్నా కళాకారులకు
కొంతమందికి వస్తున్నాయండి, మా సురభి కంపెనీల వాళ్ళకి కొంతమందికి వస్తున్నాయి. స్టేట్లలో ఆడాము, జిల్లాల్లో ఆడాము, మన ఇండియా వైజ్గా ఒక 5-6 స్టేట్లలో ఆడాము.
అన్ని స్టేట్
జిల్లాలంటే ఎవ్రీ జిల్లా ఆడేసాము సార్, ఎవ్రీ డిస్టిక్లో నాటకం ఆడాము. జిల్లాల్లో కొన్ని విలేజెస్లో కూడా ఆడాము. నేను బుర్రకథ చెప్తాను, హరికథ చెప్తాను, డ్రామా ఆర్టిస్ట్ని, డాన్సర్ని. చాలా విలేజెస్లో హరికథలు చెప్పాము మేము.
హరికథలో ఏదైనా పద్యం హరికథలో మీరు
టీటీడీ వాళ్ళ తరఫున అట్లా ఆర్కెస్ట్రా లేకుండా పాడలేము. ఇప్పుడు ఇక్కడ తబలా లేక మాకు లోపల చాలా గొడవలు అవుతున్నాయి. తబలా లేదు ఇప్పుడు నాటకానికి. వస్తా అన్న ఆయన ఎవరో రాలేదు పుణ్యాత్ముడు. ఇదంతా అయిపోయాక రాముగారిని అడగాలి మేము ఏంటిదని. నాటకాలు అలా తయారయ్యాయి.
నా పేరు సురభి వీణ అండి. నేను నాటక రంగంలో అంటే పుట్టి పెరిగింది ఇందులోనే. మేము నాటక రంగంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నా నేను. కళారంగానికి ఏంటంటే ఎంత కష్టపడ్డా దీనికి స్పందన లేదు కరెక్ట్ గా. కానీ కళ మాత్రము అది అందరికీ వచ్చేది కాదు. ఏదైనా అనుకున్నంత ఈజీ కాదు. ఒక పద్యం పాడడం కానీ, ఒక పాట పాడడం కానీ, డైలాగ్ చెప్పడం కానీ, అది వేసే వాళ్ళకి తెలిస్తే ఏముందిలే ఈ మాత్రం డైలాగ్ మనం చెప్పలేమా, ఈ 4 డైలాగులు చెప్పగలంలే అని అనుకుంటారు. అది వేసిన వాళ్ళకే తెలుస్తుంది.
సినిమాకి ఇటు నాటక రంగానికి ఏ విధమైన తేడాలు ఉంది?
సినిమానే ఈజీ అండి, సినిమానే ఈజీ. ఎందుకంటే ఒకసారి మనకు యాక్టింగ్ కుదరకపోతే ఏంటంటే ఇంకోసారి టేక్ మేడం అంటారు. నాటకం అలా కాదు, ఒకటే షాట్లో లాగా మనం స్టేజీ ఎక్కామంటే ఒక పద్యం కానీ ఒక డైలాగ్ కానీ మనం చెప్పేయాలి. సినిమానే ఈజీ, నాటకమే కష్టం అండి.
ఏ వేషాలు వేస్తారు?
నమస్కారం అండి, నా పేరు సురభి జ్యోతి. నేను మామూలుగా సురభి కంపెనీలో పనిచేశాను. ఒక 30 ఏళ్ళ తర్వాత మేము ఈ టీవీలు, సినిమాలు ఎక్కువైపోయి మానేసి, మాకు సొంతం ఉండేది సంస్థ, అన్నీ మానుకొని హైదరాబాద్ వచ్చి ఏదో ఫ్యాక్టరీలలో పిల్లల్ని డ్యూటీలకు పంపించడం అలా చేసుకున్నాము. తర్వాత జరుగుబాటు లేక మెల్లగా బయట ఎవరైనా నేర్చుకుంటే వాళ్ళ దగ్గర ప్రొఫెషనల్ ఆర్టిస్ట్గా వెళ్ళేదాన్ని నేను. అలాగా కూడా 15 ఏళ్ల నుంచి చేస్తున్నాను. నాకు ఇన్నేళ్ల నుంచి నేను కష్టపడుతున్నా కళాకారుల పెన్షన్ కూడా నాకు రాలేదు. ఎన్నోసార్లు పెట్టుకున్నాను నేను. ఇంకా నాకే ఇసుకొచ్చి అరికపూడి గాంధీ గారి దగ్గరికి వెళ్ళి మరి నాకు పెన్షన్ లేదంటే 2000 పెన్షన్ ఆయన శాంక్షన్ చేయించాడు. దాంతోనే నేను బ్రతుకుతున్నాను. పిల్లల్ని పెద్ద చేశాను, వాళ్ళకి వాళ్ళు చేయాల్సింది అన్ని చేసేసాను. నేను సపరేట్ ఉన్నాను. ఎందుకంటే నా పిల్లలకి మేమేం ఆస్తులు ఇవ్వలేదండి, మా తాతలు సంపాదించినవి. సురభి కంపెనీ ఒకటే ఉండేది మాకు. మేమేమి ఇవ్వగలం? చదువులు అయితే మేము చెప్పించలేకపోయాం. వాళ్ళు ఏదో ప్రైవేట్ జాబులు చేసుకుని బ్రతుకుతున్నారు. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, నాకు అన్నము టిఫిన్ ఇచ్చేవాళ్ళు ఇంట్లో. మందులు కానీ పేస్ట్ కానీ సబ్బులు కానీ అవి ఎవరిని అడగాలి నేను? అందుకని ప్రొఫెషనల్గా బయటకు రావాల్సి వచ్చింది. లేకపోతే మేము సురభి వాళ్ళం బయటికి రాము అసలు. మా కంపెనీలో మాకు జరిగేటివి ఒకప్పుడు మేము మహారాణుల్లాగా ఉండేవాళ్ళం. ఇప్పుడు విధి లేక బయటికి రావాల్సి వచ్చింది. అది కూడా వేసే వాళ్ళకు కూడా కష్టంగా ఉంది. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు? ఏదో మా జీవనం సాగించుకుంటున్నామండి, పర్వాలేదు.
ప్రభుత్వాన్ని మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కళాకారులను ఏ విధంగా చూసుకోవాలని మీరు ఏం డిమాండ్?
వాళ్ళు కళలను పెంపొందించుకోవాలంటే కళాకారులకు ఏదో జీవనాధారం ఏదో. ఇప్పుడు పెన్షన్ 2000 ఇస్తున్నారండి. ఆ 2000లో కూడా భగవంతుడికి 200 తీసి 1800లో నేను జరుపుకుంటున్నాను, ఎవరికి చేయి చాపకూడదని. ఎప్పుడైనా ఈ నాటకాలు వస్తే నాటకాల వాళ్ళు ఒక 2000 1500 ఇస్తే దాంతోనే జరుపుకుంటున్నాం. కానీ మా తరంతో ఇది ముగించేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే మా కష్టాలు మా పిల్లలు ఎందుకు పడాలండి? మేమేం సుఖపడలేదు ఈ వేషాలు వేసి. అందుకని ఇంక వాళ్ళు కూడా ఎందుకు మీరేం సుఖపడ్డారని, మేము సుఖపడ్డానికి ఎన్ని ఆస్తులు ఇచ్చారని, మాకు చదువును కూడా చదివిలేదు మీరు అని వాళ్ళు అంటుంటే వాళ్ళ మాటలకి ఇంకే మేము ఎవరికి నేర్పదలుచుకోలేదు. రమ్మని పిలిచినా కూడా సినిమా ఛాన్సులు ఉంటే మా పిల్లల్ని పంపించడం లేదు. ఎందుకంటే చదువులు పోతాయి కదా, మేము చదివించలేకపోయాము, ఇప్పుడు వాళ్ళన్నా చదువుకోవాలి కదా, అది ఉద్దేశం అండి.
ఆలేరులో గత 22-23 సంవత్సరాలుగా ఎంతోమంది నాకు భువనగిరి, జనగాం, ఆలేరు నుంచి సహకారంతో అనేక నాటకాలు వేసుకుంటూ ముఖ్యంగా కత్తిద్ద కాంతారావు గారు, తెలంగాణ సినీ మొట్టమొదటి హీరో పైడి జయరాజు గారు, ఆయన కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి బొంబాయి వెళ్ళి అక్కడ హీరోగా, అంటే ఇప్పటి తరానికి తెలీదు, ఆయన ఒక పెద్ద స్టార్ ఒక టైంలో దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు తీసుకున్నారు. వీరి ఇరువురి పేరు మీద గత 20 సంవత్సరాలుగా ఏదో ఒక అవార్డు ఇచ్చుకుంటూ భువనగిరి, ఆలేరులో ప్రదర్శనలు ఇచ్చుకుంటూ బయట నేను టికెట్ డ్రామాలు ఆడుతుంటాను రాయలసీమ, ఆంధ్రాలో. నాకు మొత్తం ఈ రెండు రాష్ట్రాలు కూడా నాకు అన్నం పెట్టి కాబట్టి కళాకారుడిగా రెండు రాష్ట్రాల ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కళాకారుని ఇలాగే బ్రతికించి ఇంకొంతకాలం ముందుకు సాగాలని. నాకు నాటకం అంటే చాలా ఇష్టం. కళాకారుల్ని దయచేసి ప్రతి ఒక్కరు, ఎందుకంటే కళలు అంతరించిపోతే ఇప్పుడు ఇక్కడ నేను డ్రామాలు వేసిన, రేపు పొద్దు నేను చచ్చిపోయినా రాము అని ఒకడు ఉండే ఇక్కడ డ్రామాలు వేసేటోళ్ళు అని చెప్తారు. మీ పిల్లల పిల్లల వరకు కూడా చెప్పుకుంటారు. ఆ పేరు చాలండి మాకు. చచ్చిపోయినప్పుడు మాకు ఆస్తులు అంతస్తులు ఏం రాకలే, అలెగ్జాండర్ కూడా ఏం తీసుకెళ్ళే ఒకటి చేతులు తప్ప. సో మాకు మంచి పేరు ఉండాలని, పేరు రావాలని కోరుకుంటూ మీ అందరూ మా తిరునగర్ శ్రీనివాస్ గారు కానీ, రవి గారు, నాకు మా పద్మశాలి సంఘం యొక్క ఉపేంద్ర గారు, మీడియా వారికి అందరికి కూడా మరొకసారి పాదాభం.
ప్రజల ఆదరణ ఎటువైపు మిమ్మల్ని ఎక్కువగా చూస్తారు?
లేదండి, అంటే ఆంధ్రాలో ఒక స్టైల్లో ఉంటుంది, తెలంగాణలో ఏంటంటే మనం టికెట్ అడగగానే నాటకానికి వచ్చినా రాకున్నా పాపం కళాకారుడు రా, ఎన్ని సంవత్సరాల నుంచి నాటకం వేస్తున్నాని ఖచ్చితంగా ఒక టికెట్ తీసుకుంటారు. ఆంధ్రాలో ఇంకో రకమైన సహకారం, ఎటైనా సరే కళాధారణ అయితే ఉంది, కానీ ఆ టికెట్ కొనుక్కున్న వాళ్ళు వచ్చి డ్రామా చూస్తలేరు. మా బాధ ఏంటంటే 200 టికెట్లు అమ్ముతామండి, 200 కుర్చీలు వేస్తాం, 200 కుర్చీలు వేసినాం కదా 200 మందికి అమ్మినాం కదా అని మేము అనుకుంటాం. అక్కడ 20 మంది వచ్చి కూర్చుంటారు, మాకు బాధ అనిపిస్తుంది. ఇంకో 200 టికెట్లు అమ్మితే బాగుండే అని అప్పుడు అనిపిస్తుంది. కానీ అమ్మినాక వచ్చిన వాడు కుర్చీ లేకపోతే ఏమనుకుంటాడు సార్? సో ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయి. ఏమైనా కళారంగం అయితే అంతరించిపోలేదు, మహానటులు ఉన్నారు, మాలాంటి వారిని ఆశీర్వదించే వాళ్ళు ఇరు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. కాబట్టే నేను 2001లో స్థాపించుకున్న ఆలేరులో భక్త మార్కండేయ నాట్యకళా మండలి, ఇదే తిరునగర్ శ్రీనివాస్ గారు వాళ్ళ నాన్నగారు తిరునగర్ గారు మన హై స్కూల్ గ్రౌండ్కి వచ్చిండు. అప్పటి నుంచి నా నాటక ప్రస్థానం జరుగుతూనే ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఒక్కో రోజు తినడానికి తిండి లేని ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి, ఒకరోజు బిర్యానీ తిన్న రోజులు ఉన్నాయి. సో నా నాటకం నన్ను బతికించింది. నాటక రంగాన్ని మటుకు మేము బ్రతుకున్నంత కాలం మీ అందరి ఆశీస్సులు ఉంటే ఇలాగే ప్రదర్శిస్తాం. చనిపోయేదాకా రంగస్థలం మీద నటించి చనిపోవాలని కోరిక. అందరు ఆశీస్సులు ఉండాలని ఇరు రాష్ట్రాల ప్రేక్షకులకు పేరు పేరున పాదాభివందనం చేసుకుంటూ చాలా.